Please do subscribe to Prajabheri News Channel.
రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ఇరవై శాతం నిధులను కేటాయించాలి.
కేటాయించాలి.
రాష్ట్ర బడ్జెట్లో ఇరవై శాతం నిధులను కేటాయించాలి.
కేటాయించాలి.
రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ఇరవై శాతం నిధులను ఏర్పాటు చేయాలి.
కేటాయించాలి.
ప్రభుత్వ ఇంటర్నేషనల్ స్కూల్స్ను ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
ప్రభుత్వ ఇంటర్నేషనల్ స్కూల్స్ను రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి అధిక నిధులను కేటాయించాలి.
ఏర్పాటు చేయాలి. కేటాయించాలి.
రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి అధిక నిధులను
కేటాయించాలి. పిడిఎస్యు జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. ఓకేనా? తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ఇరవై శాతం నిధులు కేటాయించాలని పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆ అనేక హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంగతి మేము ఈరోజు గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే విద్యారంగానికి ఈరోజు టీ అనేక సమస్యలతో కొట్టు కొట్టుమిట్టాడుతున్నది. ప్రభుత్వ పాఠశాలలో కనీస సౌకర్యాలు లేక ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఉపాధ్యాయుల నియామకాలు కానీ, అదేవిధంగా అక్కడ పోస్టులు ఈరోజు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు అనేకం ఉన్నాయి. ఈరోజు మౌలిక సదుపాయాలు లేని ఈరోజు కూలిపోయే పరిస్థితులు అనేక పాఠశాలలు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా యూనివర్సిటీల పరిస్థితి కూడా అంతే. గత పది సంవత్సరాలుగా యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ కూడా జరగడం లేదు. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఇవన్నీ కూడా లేనటువంటి పరిస్థితి ఉన్నది. కావున విద్యారంగం ఈరోజు డెవలప్మెంట్ కావాలంటే ఖచ్చితంగా ఇరవై శాతం నిధులు కేటాయించాలి. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వస్తే మేము ప్రభుత్వ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తామని ఈరోజు హామీ ఇచ్చింది. వెంటనే ఆ హామీని కూడా నెరవేర్చాలి. ఏదైతే ప్రభుత్వ ఇంటర్నేషనల్ స్కూళ్ళను కూడా ఇది చేయాలి. అదేవిధంగా విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా హాస్టల్స్ కూడా ఏర్పాటు చేయాలి. వీళ్ళ కాస్మెటిక్ ఛార్జీలు కూడా వెంట వెంటనే విడుదల చేయాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ఈయన అధిక శాతం నిధులు కేటాయించకపోతే పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.